అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 121:1 వచనంలో ఇలా సెలవిస్తున్నది: కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి కలుగును? నిజమే, మనకి సహాయము ఎక్కడ నుండి కలగదు, దేవుని వలనే సహాయం కలుగుతుందని 121వ కీర్తన 2వ వచనంలోను అలానే 8వ వచనంలోను రాయబడి ఉన్నది. మన దేవుడు సహాయము చేయు దేవుడని యెషయా గ్రంథం 44:2లోను, యెషయా గ్రంథం 41:10లోను, మొదటి సమూయేలు 7వ అధ్యాయం 12వ వచనంలోను రాయబడి ఉన్నది. మన దేవుడు సహాయము చేయు దేవుడు. రోమాపత్రిక 8:26లో మన బలహీనత చూచి సహాయం చేయు దేవుడని చూడగలం. ఆ సహాయాన్ని మనం ఎలా పొందగలము? దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండో దినవృత్తాంతముల గ్రంథం 18వ అధ్యాయం 31వ వచనంలో దేవునికి ప్రార్థించుట ద్వారా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనకు కావలసిన ఏ సహాయమైనా దేవునికి మొరపెట్టాలి. దేవునికి మొరపెట్టి దేవుని అడగాలి. అడిగినప్పుడు తప్పకుండా దేవుని సహాయం మనకు లభిస్తుంది. యెహోషాపాతు దేవునికి మొరపెట్టి తన శత్రువుల నుండి విడుదలకై సహాయాన్ని దేవునికి ప్రార్థించాడు. సహాయం కొరకై దేవునికి ప్రార్థించాడు. దేవుడు సహాయం చేసిండు. మత్తయి సువార్త 15:25లో కూడా దేవుని అడగడం ద్వారా మీరు దేవుని సహాయాన్ని పొందగలం. మన జీవితాల్లో మీకు కావలసిన ఏ విధమైన సహాయమైనా, అది ఆర్థిక సంబంధమైన, ఏ రకమైనదైనా, మీకు కావలసిన సహాయం ఏదైనా ప్రభుని అడగండి. తప్పకుండా దేవుడు మీకు సహాయం చేస్తారు. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించునుగాక. God bless.